చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. తుఫాను సమయంలో రైతులకి అండగా ఉన్న నిజాయితీ గల సీఎం ఎవరు? Y S Jagan, Chandrababu. A P రాజధాని అమరావతి నిర్మాణ పనులపై సీఎం చంద్రబాబు ఇవాళ మరోసారి సమీక్ష నిర్వహించారు. రాజధానిలో నిర్మాణ పనుల పురోగతి ఎలా ఉంది, భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్ల పంపిణీ, ఇతర అంశాలపై సిఆర్డీఏ అధికారుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఎం వారికి కీలక ఆదేశాలు ఇచ్చారు. జాప్యం లేకుండా రాజధాని నిర్మాణ పనులు జరగాలని, నిర్దేశిస్తున్న నిర్దేశించుకున్న సమయానికి పనులు పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు. రాజధాని నిర్మాణ పనులు పురోగతి, బ్యూటిఫికేషన్, రైతులకు రిటర్నబుల్ ప్లాట్ల రిజిస్ట్రేషన్ వంటి అంశాలపై ఇవాళ క్యాంప్ కార్యాలయంలో సీఎం చంద్రబాబు సమీక్షించారు. ఏ ఏ నిర్మాణాలను ఎంతవరకు పూర్తి చేశారు, వర్క్ ఫర్ ఏ మేరకు ఉంది, వర్క్ నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్స్, మెషినరీ ఆయా సంస్థలు ఏ ఏ మేరకు సమకూర్చుతున్నాయనే దానిపై అధికారులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఏ ఏ భవనాలను ఎప్పటిలోగా పూర్తి చేయాలో నిర్దిష్ట సమయాన్ని నిర్దేశించుకున్నామని, ఆ మేరకు పనులను పూర్తి చేయాల్సిందేనని సీఎం స్పష్టం చేశారు. నిర్మాణాల్లో వేగవంతం పాటు వేగంతో పాటు నాణ్యత ప్రమాణాలను పక్కగా పక్కాగా పాటించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. పనుల పురోగతిపై ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సమీక్షిస్తానని చెప్పారు. ప్రస్తుత వర్షాల కారణంగా నిర్మాణ పనుల్లో కొంతమేర జాప్యం జరిగినా రానున్న రోజుల్లో దాన్ని భర్తీ చేసేలా నిర్మాణాల వేగం పెంచాలని సూచించారు. ఇంకా కొన్ని నిర్మాణ సంస్థలు వర్క్ పర్ఫార్మెన్స్ మెషినరీ పూర్తి స్థాయిలో కేటాయించలేదని, ఇలా ఉన్న సంస్థలు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని కోరారు. ఇక రాజధాని భవనాల నిర్మాణాలకు అవసరమైన గ్రావెల్ సరఫరాలో ఎట్లాంటి ఇబ్బందులు కాకుండా చూసుకోవాలన్నారు. ఈ మేరకు గనుల శాఖతో సమన్వయం చేసుకోవాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. మరోవైపు రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ ఎంతవరకు పూర్తయిందని సీఎం ఆరా తీశారు. రిటర్నబుల్ ప్లాట్ రిజిస్ట్రేషన్ల విషయంలో రైతులకు ఏమాత్రం ఇబ్బందులు రావ రానివ్వొద్దని మంత్రి నారాయణ అధికారులను సీఎం ఆదేశించారు. ఈ సందర్భంగా రిటర్నబుల్ ప్లాట్ రిజిస్ట్రేషన్లకు సంబంధించిన వివరాలు అధికారులు అందించారు. ఇంకా రెండు రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది రైతులకు రిటర్నబుల్ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందని, ఇవి కూడా చిన్నపాటి సాంకేతిక రైతులు సాంకేతిక రైతుల వ్యక్తిగత అంశాల కారణంగా పెండింగ్లో ఉన్నాయని అధికారులు తెలిపారు. తాను కూడా త్వరలోనే రాజధాని రైతులతో సమావేశమవుతున్నానన్నారు. రాజధానిలో నిర్మాణాలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నామో గ్రీనరీ సుందరీకరణం, పరిశుభ్రత పరిశుభ్రతకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలని సీఎం స్పష్టం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.